Jai srikrishna. ఈరోజు nirjala ekadasi, పైగా శుక్రవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. ఈ ఏకాదశి గురించి కేదారఖండంలో ఒక చక్కని కథ ఉంది. పూర్వం కుంతీపుత్రుడు భీముడు కేదారేశ్వర స్వామివారి యొక్క దర్శనానికై వెళ్తాడు. ఈశ్వరుడు భీముడికి ప్రత్యక్షమై, భీమా, రేపు జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి అని ఆ రోజంతా ఆచమన జలం తప్ప మరేమీ కూడా స్వీకరించడానికి, మంచినీరు కూడా తాగకుండా ఉపవాసం ఉండి తనను అర్చిస్తే శాశ్వత కైవల్యం లభిస్తుందని చెబుతాడు. భీముడు భోజన ప్రియుడు. దాంతో గుండెలు రాయి పట్టినట్లుగా అవుతుంది భీముడికి. అప్పటికి కూడా సరేనని చెబుతాడు. తీరా ఏకాదశి ఉపవాసం ప్రారంభం కాగానే ఆకలికి ఓర్చుకోలేక మరలా పరమేశ్వరుని ప్రార్థిస్తాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై పాలు తాగవచ్చని చెప్పి అనుమతి ఇస్తాడు. భీముడు పాలు తాగి కూడా ఆకలికి ఓర్చుకోలేక మరలా పరమేశ్వరుని ప్రార్థిస్తాడు. అలా శివుడు పలహారం చేయడానికి అనుమతిస్తాడు. ఆ విధంగా భీముడి ధర్మమా అని nirjala ekadasi నాడు కూడా శరీరం సహకరించని వారికి పాలు, పళ్ళు తీసుకునేటటువంటి అవకాశం లభించింది. ఇక ఆరోగ్యం సహకరిస్తే మాత్రమే సంపూర్ణంగా ఈరోజు ఉపవాసం ఉండి పరమేశ్వరుణ్ణి పూజించిన వారికి ఈ లోకంలో భోగజ్ఞానాలు, ఆ తర్వాత ముక్తి లభిస్తాయి. శ్రీ మహావిష్ణువును ఈరోజు పుష్పాలతో పూజిస్తే, ఆ తరువాత దానాలు చేస్తే సంవత్సరంలో 24 ఏకాదశులు ఉపవాసం ఉన్నటువంటి మహాఫలితం ఈ ఒక్కరోజు లభిస్తుందట. ఇతర ఏకాదశులలో ఆహార రహితంగా పాటిస్తారు. nirjala ekadasi నాడు మాత్రమే నీరు కూడా తీసుకోకుండా సంపూర్ణ ఉపవాసాన్ని పాటిస్తారు. ఇక ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి ఏకాదశి యొక్క వ్రతకథలను చదివిన విన్నవారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. మరి ఈ ఏకాదశి నాడు మరొక ఏకాదశి కథ గురించి తెలుసుకుందాం. పూర్వం మాధవుడు అని ఒక అతను ఉండేవాడు. అతను ఏ జన్మలో చేసినటువంటి పాపమో తెలియదు, కానీ తన తల్లిదండ్రులు మాధవుడిని సరిగా చూసుకునేవారు కాదు. అప్పుడు మాధవుడు కూడా తల్లిదండ్రులను ద్వేషిస్తూ ఉండేవాడు. తల్లిదండ్రులు సరిగ్గా చూసుకోకపోవడం వలన అతనికి తల్లిదండ్రుల మీద విపరీతమైనటువంటి ద్వేషం పుడుతుంది. దాంతో తల్లిదండ్రులను విడిచిపెట్టి ఇంటి నుండి పారిపోతాడు. అలా అతను తిరిగి తిరిగి కృష్ణానదీ తీరానికి చేరుకుంటాడు. కృష్ణానదీ తీరంలో చాలా అద్భుతమైనటువంటి అమరేశ్వర ఆలయం ఉండేది. ఆ ప్రాంతానికి వస్తాడు మాధవుడు. అక్కడ ఉండేటటువంటి ఒక మహాపండితుడు మాధవుడిని చూసి, ఎవరు నాయనా నీవు అని చెప్పి అతని గురించి వివరాలు అడుగుతాడు. కానీ మాధవుడు జరిగినటువంటి విషయం చెప్పకుండా నేను విద్యాభ్యాసం కోసం వచ్చానని చెప్పి అబద్ధం చెబుతాడు. కుర్రాడికి 16 ఏళ్ళుంటాయి. నేను వీడికి చదువు చెబుతానని చెప్పి ఆ వేద పండితుడు మాధవుడిని ఇంట్లో పెట్టుకుని విద్య నేర్పిస్తూ ఉండేవాడు. ఇక మాధవుడు కూడా పాఠాలు నేర్చుకోవడం కన్నా ఎక్కువగా గురు దంపతుల మీద గౌరవాన్ని ప్రదర్శిస్తూ ఉండేవాడు. గురువును, గురుపత్నిని నమస్కరిస్తూ సేవలు చేసుకుంటూ వారిని ఎంతో వినయంతో ఆకట్టుకుంటూ ఉండేవాడు. ఇక మాధవుడు పెద్దగా చదివేవాడు కాదు, కానీ వినయం ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉండేవాడు. దాంతో గురువుగారికి ఈ రోజుల్లో ఇలాంటి కుర్రవాళ్ళు ఉంటారా? ఈ కుర్రవాడు మహాపండితుడు కాలేకపోవచ్చు, కానీ పాఠం చెప్పే గురువును ఎంతో చక్కగా అన్నం పెట్టి మరీ పోషించేటటువంటి గురుపత్నిని పరమభక్తితో చూసుకుంటూ ఉన్నాడే, ఇటువంటి కుర్రాడు నాకు అల్లుడైతే బాగుంటుందని చెప్పి అనుకుంటాడు. ఇక గురువుగారికి ఒకే ఒక కూతురుండేది. మాధవుడిని చూడగానే ముచ్చట కలిగి బుద్ధిమంతుడని చెప్పి భావించి, నాయనా నీ తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారో చెప్పు, వారిని అడిగి నీకు నా కూతురికి పెళ్లి చేస్తానని చెప్పి చెబుతాడు. దానికి మాధవుడు, నా తల్లిదండ్రులు చనిపోయారండి, నాకెవ్వరూ లేరని చెబుతాడు. దానికి గురువుగారు అయితే నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకొని ఇక్కడే ఇల్లరికం ఉండి నా గురుకులాన్ని రక్షిస్తూ ఉంటావా అని అడుగుతాడు. దానికి ఎంతో సంతోషించినటువంటి మాధవుడు అంతటి అదృష్టాన్ని కాదంటానా, సరేనంటాడు. గురు దంపతులకు దండం పెట్టి వారిని తెగ పొగిడేస్తాడు. ఇక మాధవుడికి గురువుగారి కూతురికి పెళ్ళైపోతుంది. పెళ్ళయ్యే వరకు గురువుగారు దేవుడు, గురుపత్ని దేవత అని పూజించినటువంటి మాధవుడు పెళ్ళవగానే మారిపోతాడు. గురువుగారికి ఉన్నటువంటి ఆస్తంతా కూడా తన పేరు మీద రాయించుకుంటాడు. గురువుగారు అల్లుడిని నెత్తి మీద పెట్టుకోవడంతో, అదుపులో పెట్టుకోలేకపోవడంతో ఇంట్లో పెత్తనమంతా కూడా మాధవుడి చేతిలోకి వెళ్ళిపోతుంది. ఇక మాధవుడు గురుకులాన్ని లాగేసుకుంటాడు. అక్కడ ఉన్నటువంటి శిష్యులందరినీ కూడా గురువుగారికి వ్యతిరేకంగా మార్చేస్తాడు. మాధవుడే చాలా గొప్పవాడని చెప్పి నెత్తి మీద పెట్టుకుని మోశారు. ఇలా కొంతకాలం గడిచాక మాధవుడు మొత్తం ఆస్తినంతా కూడా లాగేసుకొని గురువుగారిని, గురుపత్నిని మెడపట్టుకొని ఇంట్లో నుండి బయటకు గెంటేస్తాడు. మొత్తానికి గురువును, గురువుగారి భార్యను వదిలించుకుంటాడు. పాపం ఆ గురు దంపతులు కన్నీళ్లు పెట్టుకుని అల్లుడిని ఏమీ అనలేక, కనీసం నా కూతురు నువ్వైనా సరే సుఖంగా ఉండండి నాయనా, మేమిద్దరం కూడా ఇక్కడి నుండి వెళ్ళిపోతామని చెప్పి వెళ్ళిపోతారు. అలా ఆ గురు దంపతులు వెళ్ళగానే మాధవుడు తన భార్యను కూడా ఎప్పుడూ కూడా తిడుతూ కొడుతూ ఏడిపిస్తూ రోజూ బాధ పెడుతూ ఉండేవాడు. ఆ బాధలు తట్టుకోలేక ఆ అమ్మాయి కూడా ఇల్లు విడిచి వెళ్ళి ప్రాణాలు తీసుకుంటుంది. ఇక అదేమీ కూడా లెక్క చేయకుండా మాధవుడు ఆస్తినంతా కూడా తానే స్వీకరించుకుంటాడు. చేతిలోకి ఆస్తి రాగానే పిచ్చి పిచ్చి స్నేహితులందరూ కూడా అతని చుట్టూ చేరుతారు. ఆ స్నేహితులందరితో కలిసి మాధవుడు ఎంతో చక్కగా ఆనందంగా ఉండేవాడు. ఇక తరువాత స్నేహితులందరితో కలిసి మాధవుడు అతనికి ఉన్నటువంటి ఆస్తినంతా కూడా ఒక్కొక్క రోజుగా మొత్తం పూర్తిగా ఆస్తిని పోగొట్టుకుంటాడు. అప్పుల పాలవుతాడు. చివరికి మాధవుడు ఆస్తంతా కూడా పోగొట్టుకుని అప్పుల బాధలు తట్టుకోలేక కృష్ణానదిలో దూకి చనిపోతాడు. అలా చనిపోయి పిశాచంగా మారిపోతాడు. ఇక సంవత్సరం తరువాత మాధవుడు తమ కూతురు చనిపోయినటువంటి విషయం గురు దంపతులకు తెలుస్తుంది. ఆ సమయానికి వారు గయలో ఉంటారు. ఎంత దుర్మార్గుడైనా అల్లుడే కదా అని చెప్పి అల్లుడు కూతురు కోసం వారు గయలో పిండ ప్రదానం చేస్తారు. గయలో పిండ ప్రదానం చేస్తే ఎంతటి పాపం చేసిన వారికైనా మోక్షం లభిస్తుంది. కానీ గయలో పిండ ప్రదానం చేసినటువంటి మాధవుడికి మాత్రం నరకలోకం నుండి విముక్తి పొందలేదు.
ఒక రోజున మాధవుడు పిశాచ రూపంలో గురువుగారి కలలోకొచ్చి, గురుదేవా, నేను మీకు గురుపత్నికి మీ అమ్మాయికి చేసినటువంటి ద్రోహం వలన ఇలా పిశాచంగా మారి అల్లాడిపోతూ ఉన్నాను, నన్ను రక్షించండి అని అడుగుతాడు. దానికి గురువుగారు, మేము నీ కోసం గయలో పిండ ప్రదానం కూడా చేశాం కదా, అయినా నీకు విముక్తి కలగలేదా అని అంటాడు. అప్పుడు ఆ పిశాచ రూపంలో ఉన్నటువంటి మాధవుడు, నేను చేసినటువంటి పాపం మామూలుది కాదు కదా, పిల్లనిచ్చినటువంటి అత్తమామలను ఏడిపించిన వాణ్ణి, పెళ్ళాన్ని ఇంట్లో నుండి వెళ్ళగొట్టిన వాణ్ణి, తల్లిదండ్రులను బాధ పెట్టిన వాణ్ణి, అన్ని ద్రోహాలు చేసినటువంటి నాకు తేలికగా విముక్తి రాదు. మీరు ఏదో ఒకటి చేసి నన్ను అనుగ్రహించండి అని చెప్పి బోరున ఏడుస్తాడు. ఆ తరువాత గురువుగారు భార్యతో ఆ కల గురించి చెబుతాడు. దాంతో గురు దంపతులు ఏం చేస్తే మాధవుడికి విముక్తి లభిస్తుంది అని చెప్పి ఆలోచిస్తారు. ఇక నారద మహర్షిని వారు భక్తితో ప్రార్థిస్తారు. అప్పుడు నారదుడు, నాయనా, నీవు గయలో 100 పిండ ప్రదానాలు చేసిన ఈ దుర్మార్గుడి యొక్క పాపాలకు ప్రాయశ్చిత్తమే లేదు. ఎందుకంటే మాధవుడు ఎన్నో పాపాలు చేశాడు. ఇల్లాలు అంటే దేవతతో సమానం. అటువంటి ఇల్లాలను ఎంతో బాధ పెట్టాడు. భార్యకు కూడా చాలా ద్రోహం చేశాడు. కుటుంబ వ్యవస్థను చిన్నాభిన్నం చేశాడు. ఒకటా రెండా ఎన్నో రకాలుగా అతను ఎన్నో పాపాలను చేశాడు. సముద్రంలో కెరటాలైనా సరే లెక్కించవచ్చేమో కానీ ఆ మాధవుడు చేసినటువంటి పాపాలను లెక్క పెట్టడానికి శక్యం కాదు. కాబట్టి వీడికి పిండ ప్రదానాల వలన విముక్తి కలగదు. ఈ మాధవుడికి విముక్తి కలగాలంటే ఒకే ఒక్క మార్గం ఉంది. రాబోయేటటువంటి వైశాఖ బహుళ ఏకాదశిని అపర ఏకాదశి అంటారు. ఈ అపర ఏకాదశి పేరు కలిగిన ఏకాదశి నాడు మీ ఇద్దరూ కూడా ఉపవాసం ఉండండి. ఉపవాసం తర్వాత ఆ ఫలితాన్ని మాధవుడికి దారపోయండి. అప్పుడు అతనికి విముక్తి కలుగుతుందని చెప్పి నారద మహర్షి మాయమైపోతాడు. గురు దంపతులిద్దరూ కూడా నారదుల వారు చెప్పినట్లుగా గయాక్షేత్రం దగ్గర ఒక ప్రాంతంలో ఉపవాసం ఉండి ద్వాదశి గడియల్లో పారణ చేసి చేతుల్లోకి తులసినీరు తీసుకొని అల్లుడు పేరు కూతురు పేరు చెప్పి వారిద్దరికీ కూడా ఈ యొక్క అపర ఏకాదశి వ్రత ఫలితాన్ని దారపోస్తారు. అలా వారు దారపోస్తూ ఉండగానే మాధవుడు మంచి కుండలములు ధరించినటువంటి సుందర శరీరుడై భార్యతో పాటుగా దివ్య విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. అపర ఏకాదశి వ్రత ఫలితాన్ని దారపోసినటువంటి ఆ గురుదంపతులకు రెట్టింపు ఫలితం వచ్చి వారు కూడా ఏకంగా మంచిగా ఏక శరీరులై వైకుంఠానికి చేరుకుంటారు. ఇదంతా కూడా నారదుల వారు కల్లారా చూసి, ఆహా, ఈ అపర ఏకాదశి ఎంత గొప్పది! ఈ ఏకాదశి ఫలితం వలన మాధవుడు మహాపాపాల నుండి విముక్తి పొంది భార్యతో సహా వైకుంఠానికి వెళ్ళాడు. ఎవరైతే ఈ అపర ఏకాదశి నాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వారు ఎంతటి పాపాలు చేసిన వారైనా కానీ వారికి ఉన్నటువంటి పాపాలన్నీ కూడా పోతాయి, సర్వశుభాలు కలుగుతాయి, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని చెప్పి దీవిస్తాడు.
ఇక ఈ శుక్రవారం నాడు పరమ పవిత్రమైనటువంటి ఈ కథను కూడా భక్తి శ్రద్ధలతో ఆలకించండి. పూర్వం ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, ఓ ప్రాణనాథ, భూలోకంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా ధనార్జన కోసం ఎడతెరిపి లేకుండా శ్రమపడుతూనే ఉన్నారు కదా. అయినప్పటికీ వారిలో అతి కొద్ది మంది మాత్రమే ఐశ్వర్యవంతులుగా కావడానికి, అత్యధిక సంఖ్యాకులు దరిద్రులుగా ఉండడానికి కారణం ఏమిటి అని అడుగగా పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, సర్వము కూడా వైభవలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో లభిస్తుంది. ఆమె దయను బట్టి ఉంటుంది. సమస్త సంపదలకు ధనధాన్యాలకు ఆవిడ అధిదేవత. కాబట్టి ఎవరైతే ఈ సత్యాన్ని తెలుసుకొని ఆ వైభవలక్ష్మి యందు భక్తి కలిగి సదా ఆమెను ఆరాధిస్తూ ఉంటారో, వైభవలక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారో వారి పట్ల ఆమె ఆ తల్లి యొక్క కృపాకటాక్షాలను ప్రసరింపబడతాయి. అలా ఆమె దయకు పాత్రులైన వాళ్ళు మాత్రమే తమ కృషిలో విజయులై అఖండ వైభవాలను సాధించగలుగుతారు. ఎవరైతే ఆమెను తృణీకరించి ఆమె అనుగ్రహాన్ని విస్మరించి అంతా కూడా వారి యొక్క స్వయం కృషేనని చెప్పి విర్రవీగుతారో, ఎవరైతే లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి ధనాన్ని ఏసరించుకుంటారో వాళ్ళు ఏనాటికి కూడా ధనవంతులు కాలేరు. వారి కష్టమంతా కూడా వృధా అవుతుంది. కాబట్టి ఎవరైతే ధనవంతులు కావాలనుకుంటున్నారో వాళ్ళు అవశ్యం ఆ వైభవ లక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని ఆచరించాలి. అప్పుడే ఆమె కరుణకు పాత్రులై అఖండ సిరి సంపదలతో రాజవైభోగాలతో తోలతూగుతారని చెబుతాడు. అప్పుడు పార్వతీదేవి, ఓ ప్రభు, అసలు ఆ వైభవలక్ష్మి ఎవరు? ఆమె చరిత్ర ఏమిటి? ఆ యొక్క వ్రతమహత్యం ఏమిటి? నాకు పూర్తిగా సెలవివ్వండి స్వామి అని వేడుకోగా పరమేశ్వరుడు మరలా ఈ విధంగా చెప్తాడు. ఓ దేవి, అత్యంత పుణ్యదాయకమైనటువంటి వైభవలక్ష్మి వ్రతకథ గురించి శ్రద్ధగా చెప్తాను విను అని చెప్పి, పూర్వం ఒకప్పుడు భృగు మహర్షి ఆ పరాశక్తి కోసం తపస్సు చేస్తాడు. అందుకు ఆ తల్లి సంతోషించి మునికి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అడిగింది. అప్పుడు భృగు మహర్షి ఆమెకు నమస్కరించి, తల్లి, ఈ ప్రపంచం మొత్తం మూడు ముఖ్య అవసరాలు శక్తి, యుక్తి, భుక్తి అనే వాటిపైన నడుస్తుంది. మహామాయమైనటువంటి నీ శక్తి కళ పార్వతి అయి పరమేశ్వరుడికి అర్ధాంగిగా సేవింపబడుతుంది. నీ విద్యాకళ సరస్వతి అయి బ్రహ్మతో మసులుతుంది. ఇక నీ స్థితికారకమైనటువంటి నీ యొక్క వైభవ కళతో నా కుమార్తెగా జన్మించమ్మా అని వేడుకుంటాడు. ఆ తల్లి అతని కోరికను మన్నిస్తుంది. తత్ఫలితంగా పరాశక్తి యొక్క సంపత్కల భృగువుకు వైభవలక్ష్మిగా అవతరిస్తుంది. భృగు మహర్షి ఆమెను శ్రీ మహావిష్ణువుకిచ్చి వివాహం జరిపిస్తాడు. శ్రీహరి కోరికపై ఆ భార్గవీదేవి దేవతలందరికీ కూడా ఎనలేనటువంటి సంపదలను వైభవాలను సంతరించి స్వర్గలక్ష్మిగా వాసికెక్కుతుంది. కానీ ఐశ్వర్యమత్తతో ఇంద్రుడు చేసినటువంటి ఒకానొక దోహానికి దూర్వాసుడు ఇచ్చినటువంటి శాప కారణంగా వైభవలక్ష్మి దూరమవుతుంది. ఇంద్రుడు దరిద్ర పీడితుడై శ్రీ మహావిష్ణువును ఆశ్రయిస్తాడు. భార్య విరహతప్తుడైనటువంటి శ్రీ మహావిష్ణువు కూడా ఆలోచించి లక్ష్మీమయమైనటువంటి క్షీరసాగరాన్ని మదించడం వల్లనే పునః కలుగుతుందని చెబుతాడు. ఆ కారణంగా దేవాసురుడు మందరగిరిని కవ్వంగాను, వాసుకి అనే మహాసర్పాన్ని కవ్వపు తాటిగాను అమర్చి క్షీరసాగరాన్ని మదించగా వైభవలక్ష్మి ఆ సముద్రం నుండి ఆవిర్భవించి లోకాలను కరుణిస్తుంది. ఆ సమయంలో ఇంద్రాది దేవతలు చేసినటువంటి ప్రార్థనలను మన్నించి ఆ తల్లి 8 మూర్తులుగా భాసిస్తుంది. ఆ 8 మూర్తులే ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, రాజ్యలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. ఈ 8 మూర్తులలో సర్వశ్రేష్టమైనదే ధనలక్ష్మీదేవి. ఆమెనే ఐశ్వర్యలక్ష్మి, వైభవలక్ష్మి అని పిలుస్తారు. సర్వ ఐశ్వర్యప్రదాయనైనటువంటి ఆ తల్లి మహాభిమాని. ఆమె యందు కొంచెం కూడా అపచారం జరిగినా ఆ తల్లి మన్నించదు. అందుకు ఉదాహరణగా నీకొక కథ చెబుతాను. పూర్వం త్రిమూర్తులలో ఎవరు సాత్వికులో పరీక్షించేందుకై ఋషులందరూ కలిసి లక్ష్మీదేవి తండ్రి అయినటువంటి భృగువును నిర్దేశించారు. తత్కారణంగా ముందుగా సత్యలోకానికి వెళ్ళినటువంటి భృగువుకు అక్కడ అవమానం ఎదురవుతుంది. తన రాకను పట్టించుకోలేదని ఆ మహర్షి బ్రహ్మదేవుని శపించి కైలాసానికి వెళ్ళాడు. అక్కడ కూడా పార్వతీ పరమేశ్వరులమైనటువంటి మనం అతని రాకను గమనించకుండా ఏమీ ఎరుగని వారి వలె ఉన్నాం. సరస సల్లాపాల్లో మునిగి ఉన్నాం. అది చూసినటువంటి ఆ భృగువు పట్టరాని కోపంతో అక్కడి నుండి వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ లక్ష్మీనారాయణులిద్దరూ కూడా పాచికలాటలో ఉండిపోయి భృగువును గమనించలేదు. అందుకు ఆ మహర్షి పట్టరాని కోపంతో విష్ణువు యొక్క వక్షస్థలంపై తన్నాడు. అయినా విష్ణువు కోపించకుండా అతి శాంతంగా ఆ మహర్షిని ఆరాధించి శాంతపరిచి పంపివేశాడు. కానీ అందు నిమిత్తమై లక్ష్మీదేవి అలిగింది. తన నివాస స్థానమైనటువంటి విష్ణు వక్షస్థలాన్ని తన్నినటువంటి భృగువును శిక్షించకుండా వదిలిపెట్టినటువంటి శ్రీహరి మీద అలిగి వైకుంఠాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఆ విధంగా వైకుంఠాన్ని విడిచి భక్తుల మీద ప్రేమతో భూలోకానికి విచ్చేసి కొల్హాపురం మందు ఉంది. ఓ పార్వతి, భక్త సులభ అత్యంత కరుణామయి అయినటువంటి ఆ తల్లి లీలలు ఎన్ని చెప్పినా కూడా తనివి తీరవు తెలుసా? అందుకు ఉదాహరణగా మరొక కథ చెబుతాను విను. చాలా కాలం క్రితం ప్రతిష్టానపురంలో శీల, సుశీల, గుణశీల, విశాల అనే నలుగురు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. ఆ వైభవలక్ష్మీదేవి యొక్క భక్తులైనటువంటి ఆ నలుగురు కన్యలకు కూడా వారు ఉన్నటువంటి ఊరిలోనే ఉన్నత వంశ సంజాతులైనటువంటి నలుగురు యువకులతో వివాహాలు జరిగాయి. ఆ పిల్లల అదృష్టవశాత్తు వారి భర్తలు నలుగురు కూడా వివిధ వృత్తుల ద్వారా చక్కని సంపాదనలు కలిగి ఆస్తిపరులై ఆరోగ్యవంతులై విరాజిల్లుతూ ఉన్నారు. కానీ రాను రాను వారిలో అహంకారం తలెత్తింది, దైవ చింతన తగ్గింది. వైభవలక్ష్మీదేవి అనుగ్రహం వల్లనే వారికి వచ్చిందన్న విషయాన్ని విస్మరించి అంతా కూడా వారి యొక్క ప్రయోజకత్వమే అని చెప్పి ఎంతో గర్వంతో ఉన్నారు. మహాపండితులైనటువంటి శీలభర్తకు తన పాండిత్యం వల్లే ప్రపంచం తనను గౌరవిస్తుందనేటటువంటి భావన కలిగింది. ఇందులో లక్ష్మీదేవి దయ ఏముంది, నా నోట్లో విద్య ఉంది, ఎంత గొప్ప వాళ్ళకైనా నాకు డబ్బులిచ్చి సన్మానించక ఏం చేస్తారని చెప్పి అనుకుంటాడు. ఎంతటి ధనవంతులైనా తన విద్య ముందు బలాదూరు అనుకుంటాడు. అందుకు లక్ష్మీదేవి కోపగించి అతనికి తగినటువంటి గుణపాఠం చెప్పాలనుకుంటుంది. అంతటితో అతని సంపాదన పూర్తిగా పోతుంది. అతని పాండిత్యానికి విలువ లేకుండా పోతుంది. సంపాదించినటువంటి ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది. చివరకు కట్టుబట్టలతో మిగులుతాడు. అతని దారిద్ర్యాన్ని చూసి సమాజం అతన్ని దూరంగా పెడుతుంది. అతని కుటుంబం మొత్తం ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉంటారు. రాజుగారి ఆస్థానంలో ఉపదళాధిపతిగా ఉండేటటువంటి సుశీల భర్త ఒకానొక యుద్ధంలో అపూర్వ విజయం సాధించి రాజుచేత గౌరవింపబడి అహంకారంతో తన బలం ముందు ప్రపంచమంతా కూడా దాసోహమే అని చెప్పి విర్రవీగాడు. తన ధనార్జనకు తన బలమే కారణమని చెప్పి భ్రమిస్తాడు. అందుకు లక్ష్మీదేవి ప్రమేయం ఏమీ లేదనుకుంటాడు. అందుకు ఆ అమ్మవారు ఆగ్రహిస్తుంది. అంతటితో అతనిలో సద్బుద్ధి నశిస్తుంది. అనుకోని వైర్యంతో ఒక గొప్ప ధనవంతుడితో గొడవకు దిగుతాడు. అతన్ని తను అడిగినటువంటి ధనం ఇవ్వకపోతే నాశనం చేస్తానంటాడు. అందుకు భయపడినటువంటి ఆ ధనవంతుడు మహారాజును ఆశ్రయించి సుశీల భర్త మీద మరిన్ని లేనిపోని విషయాలు కూడా నూరిపోసి తనను కాపాడమంటూ రాజును వేడుకుంటాడు. వెంటనే ఆ రాజు తన సేనలను పంపి సుశీల భర్తను బంధించి తీసుకురమ్మంటాడు. ఆ రాజభటులు అతన్ని బంధించి రాజు ముందు నిలుపుతారు. న్యాయస్థానంలో రాజు అతన్ని విచారించి అతని ఆస్తిపాస్తులన్నీ కూడా స్వాధీనం చేసుకుని అతని చెరసాలలో బంధిస్తాడు. ఈ విధంగా సుశీల కాపురం కష్టాల పాలవుతుంది. వ్యాపారస్తుడైనటువంటి గుణశీల భర్త దైవానుగ్రహం కన్నా కూడా తన తెలివితేటలే వ్యాపారంలో ముఖ్యమని చెప్పి తన పెట్టుబడితో మాటకారితనంతో మాత్రమే సంపాదించగలిగానని చెప్పి సంపాదించిందంతా కూడా దైవానుగ్రహం వల్లనే అనుకోవడం మూర్ఖత్వం అని చెప్పి భావిస్తాడు. అలా అతను దైవారాధనలన్నీ కూడా మానేస్తాడు. అతని తలపగురు వలన సాటి వ్యాపారులు అతనికి సహకరించడం మానేస్తారు. అతని వ్యాపార లావాదేవీలు సన్నగిల్లి అతని రాబడి తగ్గి అతని కుటుంబం దారిద్ర్యంలో మునిగిపోతుంది. ఇక చివరిదైనటువంటి విశాల భర్త మంచివాడే కానీ అధిక సంపాదన వలన చెడు స్నేహాలు పెరిగాయి. కష్టపడి సంపాదించిన దాంతో సుఖపడాలే కానీ పూజలు వ్రతాలంటూ వృధా ఖర్చు చేయడం దేనికి అనుకుంటాడు. అందువలన చెడు మిత్రుల వలన దుర్వ్యసనాలు పాలవుతాడు. మద్యపానం, వ్యభిచారం, జూదం ఇలా మొదలైనటువంటి చెడు వ్యసనాలకు బానిసవుతాడు. ఆ కారణం వలన అతని సంపాదనంతా కూడా హారతి కర్పూరం వలె కరిగిపోతుంది. చివరికి అతను దరిద్రుడైపోతాడు. రుణదాతల పీడ, పేదరికపు బాధ, వదులుకోలేనటువంటి వ్యసనాలతో అతను దుర్మార్గుడిగా మారిపోతాడు. తరచూ విశాలను హింసిస్తూ ఉండేవాడు. అయినా ఆ నలుగురు అక్క చెల్లెలు మాత్రం ఏదో ఒకనాటికి ఆ జగన్మాత అయినటువంటి వైభవ లక్ష్మీదేవి తమను అనుగ్రహిస్తుందిలే అని చెప్పి తన భర్తలను మంచి దారిలో పెట్టి తమకు పూర్వ వైభవాన్ని కలిగిస్తుందని చెప్పి నమ్మేవారు. తాము పస్తులుండినా పర్వాలేదు, తమ బిడ్డలకైనా రవ్వంత ఆహారాన్ని ప్రసాదించమంటమ్మా అని పదే పదే ఆ లక్ష్మీదేవిని ప్రార్థించేవారు. అందుకు ఆ అమ్మవారికి కూడా దయగలుగుతుంది. ఒకనాడు ఆ నలుగురు సోదరీమణులు కలిసి ఆ తల్లిని ప్రార్థిస్తూ ఉన్నటువంటి శుభ సందర్భంలో ఆ వైభవలక్ష్మీదేవి ఒక వృద్ధ స్త్రీ రూపంలో వచ్చి వారిని పలకరించి ఇలా చెప్తుంది. పిల్లలు, మీ భక్తి ప్రపత్తులను చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఏ వైభవలక్ష్మి అనుగ్రహానికి మీరింత విపరీతంగా ఆవేదన పడుతున్నారో ఆ వైభవలక్ష్మి ప్రసాదం అతి త్వరగా సిద్ధించే మార్గం చెబుతాను. తక్షణమే మీ అక్కా చెల్లెలు నలుగురు కూడా మీ మీ ఇళ్లల్లో వైభవలక్ష్మి వ్రతం చేయండి. అవ్వ చెప్పిందంతా విన్నటువంటి ఆ అక్కా చెల్లెళ్ళు అత్యంత సంతుష్ట హృదయులై, ఓ అవ్వ, ఇంతకు ఈ వ్రతాన్ని ఏ విధంగా చేయాలి? ప్రస్తుతం మేము దారిద్ర్యంలో ఉన్నాం కదా, ఈ వ్రతానికి ఎంత ఖర్చు అవుతుంది అని ప్రశ్నిస్తారు. అందుకు ఆ వృద్ధమాత చిరుమందహాసం చేస్తూ ఇలా చెబుతుంది. ఓ అమ్మాయిలు, ఇదేమీ ఖర్చుతో కూడినటువంటి పని కాదు. ఎప్పుడైనా కానీ 4 లేదా 6 లేదా 8, అంతకు మించి 11 లేదా 21 గురువారాలు కానీ శుక్రవారాలు కానీ ఆచరించాలి. ఈ వ్రతాన్ని గురువారాలు చేసేవారు తాము మొక్కుకున్నటువంటి వారాలు చేసి ఆఖరి గురువారం నాటి మరునాడు వచ్చే శుక్రవారం నాడు ఉద్యాపన చేయాలి. శుక్రవారాలు చేసుకోలేని వారు ఆఖరి శుక్రవారం నాడే ఉద్యాపన చేసుకోవాలి. ముందుగా మీకు తోచినటువంటి గురువారమో శుక్రవారమో కానీ ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని అలంకరించుకొని తలంటు పోసుకొని, అమ్మ వైభవలక్ష్మీదేవి, ఈరోజు మొదలు ఇన్ని గురువారాలు లేదా ఇన్ని శుక్రవారాలు నీ వ్రతాన్ని ఆచరిస్తాను. నాకు తగినటువంటి శక్తిని ప్రసాదించు. నేను చేసేటటువంటి ఈ వ్రతంతో సంతృప్తురాలివై నా కోరికలు నెరవేర్చని చెప్పి మొక్కుకోవాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి ఆ సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజ ప్రారంభించాలి. ఈ వ్రతానికి ఖర్చు కన్నా శుచి శుభ్రతలు, సదాచార పాలన ముఖ్యం. ఏ ఇంట్లో వారైతే అతిథి అభాగ్యులను దాసుల వలె ఉండి వారి పాదాలను కడిగి ఆ తీర్థం శిరస్సును చల్లుకొని తమకన్నా ముందుగా వారికి భోజనాదులు ఏర్పరిచి సేవాదులు చేస్తుంటారో, ఏ ఇంట ధాన్యం దానం జరుగుతుందో, ఏ ఇంట పితృదేవతలు దేవతలు సదా పూజింపబడతారో, ఏ ఇంటి వారు పరుల పట్ల శత్రుభావం లేకుండా ఉంటారో, ఏ ఇంటి ఇల్లాలు నిరాడంబరి అయి నిత్య సంతోషిగా ఉంటుందో ఆ ఇంట్లో వైభవలక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుంది. పూజ ప్రారంభించవలసినటువంటి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తూర్పు లేదా ఈశాన్య గదిలో శుభ్రంగా అలికి పంచావర్ణాలతో కానీ లేదా బియ్యం పిండితో కానీ అష్టదళ పద్మాలు మొదలైనటువంటి ముగ్గులను పెట్టి దాని మీద నూతన వస్త్రం చతురస్రంగా పరిచి ఆ వస్త్రం మీద తగినన్ని బియ్యం పోసి దాని మీద బంగారం, వెండి, రాగి చెంబును కలసంగా అమర్చి అందులో నాలుగు వైపులా 4 తమలపాకులు లేదా మామిడాకులు కానీ ఉంచి వాటి మీద కొబ్బరికాయను, దాని మీద రవికల గుడ్డను పెట్టి ఆ తరువాత ఒక ఎర్రని పువ్వును పాత్రలో ఉంచి అందులో ఒక బంగారు వెండి నగను ఉంచాలి. అందుకు కూడా శక్తి లేని వారు ఆ సమయానికి చలామణిలో ఉన్నటువంటి నాణాన్ని ఉంచాలి. నేతితో దీపాన్ని వెలిగించి అగరవత్తులతో ధూపం వెయ్యాలి. అమ్మాయిలు, అమ్మవారికి లక్ష్మీ గణపతి అన్నా శ్రీచక్రం అన్నా చాలా ఇష్టం కాబట్టి ముందుగా లక్ష్మీ గణపతిని, శ్రీచక్రాన్ని పూజించి తర్వాత వైభవ లక్ష్మిని అర్చించాలి.
పూజలో తీపి పదార్థాన్ని నివేదన చేయాలి. ఈ పూజలో వెండి బంగారం లేని పక్షంలో పసుపు కొమ్ములను ఉంచి పూజించాలి. ఈ పూజలో తీపి పదార్థం చేయలేని వారు బెల్లం, పటిక బెల్లం, పంచదార అయినా పెట్టవచ్చు. ఏదైనా నలుగురికి పంచగలగాలి. పూజానంతరం బంగారు, వెండి నాణ్యాన్ని భద్రపరచాలి. కలసంలో నీళ్లను సంతానాన్ని కోరుకునేవారైతే మామిడి చెట్టు మొదట్లో, సౌభాగ్యాన్ని కోరుకునేవారైతే తులసి చెట్టు మొదట్లో, అనుకూల దాంపత్యాన్ని కోరుకునేవారు మల్లె మొదలైన పువ్వుల చెట్టులో పొయ్యాలి. కేవలం ధనకాంక్షులైన వారు ఆ నీటిని తాము మాత్రమే స్వీకరించాలి. మండపం మీద బియ్యాన్ని పక్షులకు వెయ్యాలి. ఇలా వ్రతాన్ని ఆచరించడం వలన నిరుద్యోగులు ఉద్యోగవంతులు అవుతారు. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. దరిద్రులు ధనవంతులు అవుతారు. ఏ కోరికలుంటే ఆ కోరికలు నెరవేరుతాయని చెప్పి ముగిస్తుంది వృద్ధమాత. తక్షణమే ఆ అక్కా చెల్లెలు నలుగురు కూడా వారి తాహతును బట్టి 4, 8, 11, 21 వారాల పాటు ఆ వ్రతాన్ని మొక్కుకుంటారు. మరుసటి శుక్రవారం వ్రతం ఆరంభిస్తారు. నలుగురు కడుపేద వాళ్ళై ఉండడం వలన నలుగురు కూడా రాగి కలశాన్ని వాడారు. అందరికన్నా అధిక దరిద్రురాలైనటువంటి శీల కలశంలో రాగి నాణ్యాన్ని నుంచి పూజిస్తుంది. ఇక చివరిది అయినటువంటి విశాల తన ముక్కెర నుంచి ధనలక్ష్మిని ఆరాధిస్తుంది. ఎవరు ఏ ఏ రూపాల్లో ఆరాధిస్తే వారి హృదయంలో ఉన్నటువంటి భక్తి భావాలనే ప్రధానంగా స్వీకరించే తల్లి వైభవలక్ష్మి. వారి వ్రతం ప్రారంభించిన అతి కొద్ది సమయంలోనే శీల భర్త యొక్క పాండిత్యం ప్రాచుర్యం పొంది ఆదరించే గౌరవించ తిరిగి అతనికి సంఘంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. తద్వారా వారు ఉన్నతులవుతారు. సుశీల ఆచరించినటువంటి వ్రత ఫలితంగా వారి రాజ్యానికి ఒక యుద్ధం ఏర్పడుతుంది. ఆ యుద్ధ నిమిత్తం అంతకు పూర్వమే లబ్ధప్రతిష్ఠుడైనటువంటి సుశీల భర్తను విడుదల చేసి అతన్ని దళపతిగా అభిషేకించి యుద్ధానికి పంపిస్తారు. ఆ యుద్ధంలో అమ్మవారి దయవలన సుశీల భర్త విజయం సాధించడంతో అతన్ని గత నేరాలన్నీ కూడా మన్నింపబడి దళపతిగా స్థిరపడతాడు. అంతటితో సుశీల కుటుంబం బాగుపడుతుంది. ఆకస్మికంగా ఏర్పడినటువంటి వ్యాపార మార్పుల వలన కొన్ని ప్రత్యేకమైనటువంటి దినుసులు ఎగుమతి దిగుమతి విషయంలో గుణశీల భర్త వెలుగులోకి వస్తాడు. ఇతర వ్యాపారస్తులందరూ కూడా అతన్ని ఆశ్రయిస్తారు. సహజంగానే తెలివి ఉన్నటువంటి గుణశీల భర్త ఆ అవకాశాన్ని వినియోగించుకుంటాడు. తద్వారా వారి కుటుంబం పూర్వ వైభవాన్ని పొందుతుంది. ఇక చివరిదైనటువంటి విశాల వ్రతారంభం చేయగానే అమ్మవారి దయ వలన ఆమె భర్త క్రమంగా చెడు వ్యసనాలన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటిగా విడిచిపెడతాడు. తన కుటుంబం పట్ల ఎంతో శ్రద్ధ కనపరుస్తాడు. వారి కుటుంబం కూడా పూర్వం వలె సుఖ సంతోషాలతో జీవించసాగింది. కాబట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ ఆబాల గోపాలులు ఎవరైనా కానీ తనను పూజించినా సరే తక్షణమే ఆ తల్లి ఎవరినైనా కానీ కరుణించి వారి కోరికలను తప్పకుండా నెరవేరుస్తుంది అని చెప్పి పార్వతీదేవికి పరమేశ్వరుడు వైభవలక్ష్మీదేవి యొక్క వ్రతకథ గురించి ఈ విధంగా విన్నపిస్తాడు.